ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, వారెరుగని మార్గమున గ్రుడ్డి వారిని తీసుకొని వచ్చెదను, వారెరుగని త్రోవలో వారిని నడిపింతును. వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయుదును. నేను వారిని విడవక ఈ కార్యములను చేయుదును. యెషయా గ్రంథం 42వ అధ్యాయము 16వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదివిన వాక్య భాగములో ప్రభు తనను ఆశ్రయించిన వారికి ఒక మాటను సెలవిస్తున్నారు. అదేదనగా, వారెరుగని త్రోవలో నేను నడిపిస్తాను అని. నిజమే, ఈ మాటను చూస్తూ ఉన్నట్లయితే ఈ సంవత్సర ప్రారంభములో ఎన్నో ఆలోచనలతో, ఎన్నో సంకల్పాలతో, ఎన్నో ఉద్దేశాలతో దినాలను మాసములను ఒకదాని వెంబట ఒకటిని జరిగిస్తూ వచ్చి ఉన్నాం. అయితే ఈ దినములు జరుగుతూ ఉండగా రేపటి దినము ఎలా ఉంటుంది అన్న సంగతి ఎవరికి తెలియదు. అయితే ప్రభు అంటున్నారు, వారెరుగని త్రోవలో నేను వారిని నడిపిస్తాను అని. ఈ సంవత్సరం అంతా అనేకమైనటువంటి మార్గాలలో మనకు తెలియని, మనమెరుగని, మునుపెన్నడు చూడనటువంటి మార్గాలలో కార్యాల మధ్య ఆయన నడిపిస్తూ వచ్చాడు. దానర్థము దేవుడు సర్వాంతర్యామి, సర్వాజ్ఞుడు, సర్వసృష్టికి ఆధారభూతుడు, సర్వము ఎరిగినవాడు. అయితే మనిషి ఆ విధముగా కాదు. దేవుని స్వరూపములో రూపించబడినప్పటికీ దైవత్వమును ఇంకా మనిషి పొందుకోలేదు. ఆయన ఆకారములో, ఆయన రూపములో రూపింపబడి ఉన్నాము. కానీ మనము ఆయన మనసును ఎరిగి ఆయన ఉద్దేశానుసారముగా ఆయన ఆత్మశక్తి చేత నింపబడి పరిపూర్ణ స్థాయికి ఎవరూ చేర్చబడలేదు. అందుకే ప్రభువు అంటున్నారు, ఏ నరుడు కూడా దేవుని సమరూపము కాలేడు, దేవుని కంటే గొప్పవాడు కాలేడు. కానీ దేవుని రూపమైనటువంటి ఆత్మీయతను పొందుకోవాలని ప్రభు సెలవిస్తున్నారు. అయితే నేటి దినాన వారెరుగని త్రోవలో నేను నడిపిస్తానని చెప్తున్న ప్రభు ఎలా నడిపిస్తాడు? నిజమే, మనకి రేపు ఉదయము ఏమి జరుగుతుందో, ఏ మార్గంలో వెళతామో అన్న సంగతి తెలియదు. ఒక పని కొరకు ఒక దారిలో వెళుతూ ఉంటే ఆ దారి ట్రాఫిక్ వల్లనో లేదా దారిని సరిచేస్తున్నారనో బ్యారికేడ్స్ కట్టి ఇటు వెళ్ళకూడదు అని అన్నప్పుడు ఆ దారి కాకుండా మరలా వేరొక దారిని ఎంచుకొని వెళ్ళవలసి వస్తుంది. అనగా అక్కడ ఏమి జరుగుతుందో, దారిలో ఎలా ఉందో అనే సంగతి ప్రయాణిస్తున్నటువంటి మనుషులకు తెలియనే తెలియదు. అందుకే ప్రభు అంటున్నారు, కాబట్టి ప్రభు అంటున్నారు, అందుకే మీరు ఎరగని త్రోవ నేను నడిపిస్తాను. మీకేమి చేయాలో మీకు అర్థము కావట్లేదు కదా, ఎలా నడవాలో ఎటు అడుగు వేయాలో మీకు తెలియపరచబడుట లేదు కదా. మీ జీవితం ఎందుకు ఇలాగూ బాధలకు ఇబ్బందులకు నలచబడుటకు అనుమతించబడుతుందో, ఆ పరిస్థితులు ఎలాగా ఎదుర్కోవాలో, ఎలా సహించాలో, ఎలా ఓర్చుకోవాలో, దేవుని మీద ఎలా ఆనుకోవాలో మీకు తెలియట్లేదు కదా. అందుకే నేను మీకు తెలియజేస్తాను. మీరు ఎరుగని త్రోవ ఖచ్చితముగా మీకు తెలియదు, కానీ నేను మీకు తెలియజేస్తాను అని ప్రభు సెలవిస్తున్నాడు. ఏమి తెలియజేస్తాడు అనంటే, ఎరగని త్రోవలో మనకేమి కావాలి? సరైనటువంటి నడిపింపు కావాలి. ఎరుగని త్రోవలో మనకు చక్కటి ఆలోచన కావాలి. ఎరుగని త్రోవలో మనకు ధైర్యము కావాలి. ఎరుగని త్రోవలో మనకు నిశ్చయత కావాలి. ప్రభు ఈరోజు వీటన్నిటినీ మనకు అనుగ్రహిస్తాడు. ఎలా అనుగ్రహిస్తాడో అని మనము ఆలోచన చేయాలి. ఎలా అనుగ్రహిస్తాడో మనము రెండు విషయాలను చూద్దాం. ఎరుగని త్రోవలో ఆయన ఎలాగూ మనకు మార్గాన్ని తెలియజేస్తాడు అన్న విషయానికి మనము 119వ సంకీర్తన 105వ వచనములు చూస్తాం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగయ్యున్నది. ఎంతో శ్రేష్టమైనటువంటి మాట. ఆయన వాక్యము మన పాదములకు దీపము మరియు మన త్రోవలకు అది వెలుగుగా ఉంది. మనం ఒక మార్గములో నడుస్తూ ఉన్నప్పుడు ఆ మార్గం మనకు తెలియపరచబడాలి అంటే మొట్టమొదటిగా ఆ మార్గం మీద వెలుగుండాలి. వెలుగు లేకుండా చీకటిలో నడవడం అనేది ఎంతో కష్టమైనటువంటి పని. అది దుర్లభము కూడా. ఒకవేళ ఆ సాహసము చేద్దామని ప్రయత్నము చేస్తే నిశ్చయముగా వారు గోతిలో పడతారు. వారిని లేవనెత్తడానికి అక్కడ ఎవరు ఉండరు మరియు ఎవరు ఎరుగని వారుగా మిగిలిపోతారన్న సంగతిని కూడా మనము జ్ఞాపకము చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, యెరూషలేము నగర ప్రాకారము వెలపల జ్ఞానము ధర్మము కోసము నిత్యము తపించే ఒక వ్యక్తి సిలాస్ ఉండేవాడు. సిలాస్ జీవితము ఒకప్పుడు సంతోషముగా స్పష్టముగా ఉండేది. కానీ కాలక్రమేణా తన వ్యాపారంలో నష్టాలు, ప్రియమైన వారిని కోల్పోవడం వల్ల అతని మనస్సు చీకటితో నిండిపోయింది. అతని కళ్ళు తెరిచి ఉన్నప్పటికీ అతను తన ముందున్న జీవిత మార్గాన్ని చూడలేకపోయాడు. ఒకరోజు అన్ని ఆశలు కోల్పోయిన సిలాస్ తన పాత జీవితాన్ని వదిలివేయాలని నిశ్చయించుకున్నాడు. యెరూషలేము నుండి కిందికి సుదూరంగా ఉన్న యెరికోలో కొత్త జీవితాన్ని ప్రారంభించాలని బయలుదేరాడు. యెరూషలేము నుండి యెరికోకు వెళ్లే దారి వంకరగా గుట్టలతో దొంగల భయముతో కూడి ఉంటుంది. తన మనసులో ఉన్న అంధకారము బయటి ప్రపంచంలోని భయంకరమైన దారిని ప్రతిబింబిస్తుంది. ఆ దారిలో అకస్మాత్తుగా ఆకాశము మేఘావృతమై భయంకరమైన తుఫాను వచ్చింది. చిమ్మ చీకటి కమ్ముకుంది. దారిలో ఉన్న రాళ్ళు గుంటలు కనిపించటలేదు. సిలాస్ గుడ్డివాడిలా తడబడుతూ నడిచాడు. నేను గ్రుడ్డివాడిని కాను, కాని నాకు దారి కనిపించడం లేదు. నా జీవితము అంధకారంలో మునిగిపోయింది అని సిలాస్ ఆందోళనగా అరిచాడు. అతని విశ్వాసము పూర్తిగా నశించింది. తన కాళ్ళ కింద ఉన్న వంకర త్రోవలు అతని జీవితంలోని అస్తవ్యస్తతకు నిదర్శనంగా అనిపించాయి. అతను నిరాశతో ఒక రాయిపై కూలబడ్డాడు. ఆ క్షణంలో ఒక నిశ్శబ్ద స్వరము అతని హృదయంలో మెదిలింది. అది యెషయా ప్రవక్త వాక్కు. వారెరుగని మార్గమున గ్రుడ్డివారిని తీసుకొని వచ్చెదను, వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయుదును అన్న మాటలు ఆయన జ్ఞాపకము చేసుకున్నాడు. సిలాస్ తన కళ్ళు మూసుకొని ఆ వాగ్దానాన్ని నమ్ముతూ దేవునికి మొరపెట్టుకున్నాడు. సిలాస్ కళ్ళు తెరిచేసరికి అద్భుతం. తుఫాను ఇంకా తగ్గుముఖము పట్టకపోయినా అతని ముందు దారిలో మంటలేని ఒక దివ్యమైన వెలుగు మెరవడము ప్రారంభమైంది. ఆ వెలుగు ఆ వంకర త్రోవలను కప్పి నేరుగా ముందుకు వెళుతున్న ఒక చిన్న ఇరుకైన దారిని చూపించింది. ఆ దారి గురించి సిలాస్కు తెలియదు, ఎప్పుడు వినలేదు. ఆ వెలుగును అనుసరిస్తూ సిలాస్ నడకను మొదలుపెట్టాడు. ఆ ఇరుకు మార్గములో అతనే తప్పు చేయలేదు. ఆ వెలుగు వంకరలని సరిచేసింది. కొన్ని గంటలు నడిచాక ఆ దారి అతని ఒక చిన్న ఇంటి దగ్గరకు తీసుకెళ్ళింది. ఆ ఇంటి యజమానురాలు పేరు పెట్టబడిన ఒక జ్ఞానవంతురాలు. ఆమె అతనికి ఆశ్రయమిచ్చి, సిలాస్, నువ్వు దారి తప్పలేదు, ఆ మార్గాన్ని కనుక్కొనలేకపోయావు, కానీ ఆ మార్గాన్ని దేవుడే నీకు చూపించాడు అని చెప్పింది. మనకు తెలియని మార్గములో నడిపించడము, మనము చూడలేని దాన్ని వెలుగుగా మార్చడము ఆయన పని. ఈ దారి నువ్వెన్నడూ అనుకోని సురక్షితమైన మార్గము. మరుసటి రోజు ఉదయము ఆ తుఫాను పూర్తిగా తగ్గిపోయింది. ఆ చిన్న దారి నిజంగానే యెరికోకు చాలా దగ్గరగా సురక్షితమైన ప్రదేశానికి తీసుకొచ్చిందని సిలాస్ తెలుసుకున్నాడు. అతని మనసులోని అంధకారము తొలగిపోయింది. అతను ఎరుగని మార్గములో దేవుడు తనను నడిపించాడని, తన జీవితంలోని వంకర త్రోవలను చక్కగా చేశాడని సిలాస్ గ్రహించాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, సిలాస్ కథ దేవుని నమ్మకత్వము ఎంత గొప్పదో మనకిరోజు స్పష్టముగా తెలియజేస్తుంది. మన జీవితాల్లో నష్టాలు, బాధలు, గందరగోళము వచ్చినప్పుడు మనము కూడా సిలాస్ లాగే ఆధ్యాత్మికముగా అందులమవుతాం. మన ముందున్న దారి వంకరగా, నిస్సారంగా కనిపిస్తుంది. అయితే దేవుని వాగ్దానము స్థిరముగా ఉంటుంది. నేను వారిని విడవక ఈ కార్యములు చేయుదును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము మనము చూడలేని మార్గాలలో ఆయన మనల్ని నడిపిస్తాడు. మన భయంకరమైన చీకటిని ఆశ, ప్రశాంతత అనే వెలుగుగా మారుస్తాడు. మరియు మన అస్తవ్యస్తమైన పరిస్థితులను, వంకర త్రోవలను క్రమబద్ధము చేస్తాడు. దేవుడు మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడు. ఇదే ఈ వాగ్దానం యొక్క అంతిమ సారము. ఈ విశ్వాసమే మన హృదయంలోని చీకటిని తొలగించి వెలుగును నింపుతుంది. అందుకే వాక్యము సెలవిస్తుంది, మీ మార్గాలకు మీ త్రోవలకు నా వాక్యమే వెలుగు కనుక వాక్యాధారముగా మనము ముందుకు నడవాలి. ఎన్నో విధాలైనటువంటి బోధలు, ఎన్నో విధాలైనటువంటి క్రమాలు, ఎన్నో విధాలైనటువంటి ఆరాధనలు, ఎన్నో విధాలైనటువంటి దైవత్వాలు. అయితే వీటన్నిటిలో మనము గుర్తించాల్సింది వాక్యానుసారముగా మనము త్రోవను ఎన్నుకోవడము, వాక్యాన్ని అనుసరించి త్రోవలో నడవడము. దీపము లేకపోతే చీకటి వచ్చినట్లే. మరి ఆ దీపము మన దారంతటికి వెలుగును ఇస్తుందా అంటే కానే కాదు. మనము ఒక దీపము తీసుకొని వెళుతున్నప్పుడు అది త్రోవలో త్రోవంతటికి వెలుగును చూపలేదు, కానీ మనం ఎక్కడ అడుగు పెడుతున్నామన్న సంగతి చక్కగా చూపించగలుగుతుంది. ఒకవేళ నీటి తరంగములో టార్చ్ లైట్ పెట్టుకున్నట్లయితే త్రోవ అంతటికి వెలుగును చూపించలేదు, కానీ మనం ఎటు వెళుతున్నామో, మనము వేస్తున్న అడుగు అక్కడ పడడానికి ఎలా ఉంది అన్న సంగతి స్పష్టముగా చూపిస్తుంది. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, అదే విధముగా వాక్యము మనకు సెలవిస్తుంది. మీరు సంవత్సరము తర్వాత ఏమి జరుగుతుంది, మీ సంవత్సరాలు ఎలా వెళ్ళబుచ్చుతున్నారు, మీరు ఎలా నడుస్తున్నారు, మీ మార్గాలు ఎలా ఉన్నాయని వాక్యము ప్రతిరోజు మన అడుగుకి, మన పాదములకు దీపము, మన త్రోవలకు వెలుగు, మన అడుగు అడుగుకు వాక్యము మనకు తెలియజేస్తూ ఉంటుంది. ఇది చేయొచ్చా, చేయకూడదా, ప్రభు యొద్ద విచారణ చేయాలి. అప్పుడు ప్రభు సమాధానమిస్తాడు. ఈ త్రోవలో వెళ్ళొచ్చా, వెళ్ళకూడదా, ప్రభు యొద్ద విచారణ అయినా దానికి సమాధానమిస్తాడు. ఈ పని జరిగించడానికి నాకు అర్హత ఉందా, నేను చేయగలిగిన ధైర్యము ఉందా, నాకు సత్తువ సరిపోతుందా అని ప్రభు యొద్ద విచారణ చేయాలి. ఆయన సమాధానమిస్తాడు. ఇలా ప్రతి దానికి ఆయన యొద్ద విచారణ చేయడము మరియు ఆయన యొద్ద సమాధానము పొందుకోవడం అనేది వాక్యపు వెలుగు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము వాక్యపు వెలుగులోనే ముందుకు సాగాలి తప్ప వాక్య వెలుగును విడిచిపెట్టి చీకటి త్రోవలను ఎంచుకున్నట్లయితే నిశ్చయముగా ఆ చీకటి మనలను పడవేస్తుంది. బెరయ అనేటటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి వాసులు దేవుని వాక్యాన్ని వాక్యములాగా శోధిస్తూ ఉన్నారు. ఇది సత్యము కాదా అని వారు వాక్యాన్ని పట్టుకొని ఉన్నారు. కనుక పౌలు శీలలు అనేటటువంటి సేవకులను వారు గ్రహించగలిగారు. మీరు సత్య సేవకులని, వీరు బోధ సత్యమని ప్రభు వీరి ద్వారా మాట్లాడుతున్నారు అనేటటువంటి సంగతిని వారు గుర్తించారు. మనం వాక్యపు వెలుగులో ప్రతిదీ శోధిస్తూ, ప్రతిదీ విచారిస్తూ, పరిశోధిస్తూ ముందుకు సాగినట్లయితే మనము గమ్యానికి చేరుకోగలము. మన జీవితంలో ఎట్లు అడుగులు వేయాలి, ఎట్లాగా సరిదిద్దుకోవాలి, ఎట్లా సరిచేసుకోవాలి, ఆశీర్వాదకరముగా ఎలా ఉండాలి అనంటే ఏమి చేయాలి అనేటటువంటి విషయం మనకు స్పష్టముగా తెలియపరచబడుతుంది. ఇదే వాక్యపు వెలుగు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి రెండో విషయాన్ని మనము చూస్తే యెషయా గ్రంథము 30వ అధ్యాయము 21వ వచనము, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును అన్న వచనము ప్రకారము ఇది ఎంతో శ్రేష్టమైన విలువైనటువంటి మాట. మనము కుడి తట్టుకు ఎడమ తట్టుకు తిరిగిపోకుండా వెనుక నుండి ఆయన ఒక స్వరాన్ని మనకు వినిపింపజేస్తాడు. ఏమని అనంటే, ఇది ఈ త్రోవలో నడు, ఈ త్రోవలో నడవద్దు, ఇది నీ గమ్యానికి చేరుస్తుంది అని వెనక నుండి ఒక శబ్దము ఆయన వినిపింపచేస్తాడు. ఇది పరిశుద్ధాత్మ యొక్క స్వరము కనుక పరిశుద్ధాత్మను మనం పొందుకున్నట్లయితే, ఆయన ఆత్మతో మనము నింపబడినట్లయితే, ఆయన ఆత్మ స్వరూపంలోనికి మనము మార్చబడటానికి సంపూర్ణతకు సాగిపోతూ ఉన్నట్లయితే, ఆయన మన ప్రతి అడుగును గమనిస్తూ ఇది తిన్నని త్రోవ, ఇది క్షేమకరమైనటువంటి మార్గము, ఇది మేలుకరమైనటువంటి దారి అని ఆయనే మనకు ఆ మార్గాన్ని తెలియజేస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దైనందిన జీవితంలో మనము జరిగించవలసినటువంటి, మనము ఎన్నుకున్నటువంటి, మనము చేయవలసినటువంటి సత్య క్రియలు, సత్య మార్గమును గూర్చి పరిశుద్ధాత్ముడు తన స్వరము ద్వారా మనకు తెలియజేస్తాడు. ఇది ఖచ్చితంగా ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండవలసినటువంటి అనుభవము. ఎందుకంటే సాతాను తానే వెలుగుదూతగా జనులను భ్రమింపచేస్తున్నాడు. గర్జించు సింహము వలె ఎవరిని మింగుదుమా అని ప్రయత్నము చేస్తూ ఉన్నాడు. త్రోవలను తప్పించడానికి పన్నాగాలు పన్నుతూ ఉన్నాడు. వారి వెలుగును చీకటిగా మార్చడానికి వాడు కుయుక్తులు పన్నుతున్నాడు, ఆలోచనలు చేస్తూ ఉన్నాడు. వీటన్నిటి నుండి మనము తప్పింపబడాలి. అనగా పరిశుద్ధాత్మ యొక్క స్వరాన్ని మనము వినగలగాలి. పరిశుద్ధాత్మను పొందుకుంటే గాని ఆయన స్వరాన్ని మనము వినలేము. ఒకవేళ సగము సగము భక్తి లేదా నులువెచ్చని స్థితిలో ఉన్నవారు ఆయన స్వరాన్ని వినలేరు. కానీ పరిశుద్ధాత్మను పొందుకున్నట్లయితే నిశ్చయముగా ఆయన చిత్తాన్ని మనకు తెలియజేస్తాడు. మనము నడవవలసినటువంటి మార్గాన్ని ఆయన బోధిస్తాడు. ఇంకా మనము చూస్తాము, సర్వ సత్యములో ఆయన మనల్ని నడిపిస్తాడు. అనగా ప్రతి విషయములో కూడా సత్య మార్గము ఇది అని ఆయన మనకు తెలియజేసి దానిలో మనల్ని నడిపిస్తాడు. అది ఉద్యోగమైనా, వ్యాపారమైనా, ప్రయాణాలే అయినా, పనులే అయినా, చదువులే అయినా, ఆలోచన చెప్పడంలో ఆయన ఆరాధనే, ఆయన మందిరాలే, ఆయన సమస్త విషయంలో మనని సర్వసత్యములో నడిపిస్తాడు. ఏమాత్రము కూడా మనని కుడికి గాని ఎడమకు గాని ఆయన తొట్టిల్లజేయడు. కారణము, ఆయన జనులను, ఆయన బిడ్డలను ఆయనే కాపాడుకుంటాడు. మనము ఆయన వాక్యానుసారముగా జీవిస్తూ ఉండగా, ఆయన ఆత్మతో మనము నడిపింపబడుతూ ఉండగా ఆయనే మనలను కాపాడుతాడు. కనుక వాక్యము చదవడము ప్రాముఖ్యము, పరిశుద్ధాత్మను పొందుకోవడము మరి ప్రాముఖ్యము. వీటన్నిటినీ కలిగి ఉన్నట్లయితేనే మనము ఎరగని త్రోవలో మనము నడవగలుగుతాం. ఇప్పుడు ఆ మార్గము ఏ విధముగా ఉంటుందంటే, వంకరగా చేద్దామని సాతాను ప్రయత్నించినప్పటికీ ఆ త్రోవ చక్కగా తిన్నగా మార్చబడుతుంది. చీకటిగా చేద్దామని సాతాను ప్రయత్నించినప్పటికీ ఆ చీకటిని దేవుడు వెలుగుగా మారుస్తాడు. మన మెరుగని త్రోవలో ఇక మన జీవితం అయిపోయింది, దీని తర్వాత మనకేమీ లేదు అని నిరాశ, నిస్పృహలో, దిక్కుతోచని స్థితిలో భయముతో ఉండగా చక్కగా తిన్నగా ఆయన మారుస్తాడు. కాబట్టి విన్న వాక్యము మన జీవితంలో, మన కుటుంబంలో, మన హృదయంలో ఫలభరితముగా ఉండులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే చోటు తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, అద్భుతమైన రీతిగా మీ వాక్యము ద్వారా ప్రతి ఒక్క బిడ్డను ఈ నూతన దినములో మీరు జ్ఞాపకము చేసుకున్న విధానానికి కృతజ్ఞత వందనాలు. అయ్యా, వారి ఎదుట చీకటిని వెలుగుగా, వంకర త్రోవలను చక్కగాను మార్చువాడవు నీవే. ప్రభువా, నీ వాక్యానుసారముగా నీ పరిశుద్ధాత్మ స్వరముతో నీ చిత్తమును, నీ ఉద్దేశాన్ని ఎరుగుతూ అడుగునట్లుగా, మార్గమున నడుచునట్లుగా, నీ వాక్యపు వెలుగులో మా జీవితాలు కట్టబడినట్లుగా కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా ప్రతి అవసరతను, అక్కరను నీ మహిమలో తీర్చి, అయ్యా, మా ఎదుట ఏ మార్గాలు మూయబడి ఉన్నాయో వాటిని తెరిచి వెలుగుకరంగా మా జీవితాలను మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను.
దేవా, ప్రతి బిడ్డను మీ నూతన దయా కిరీటం చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా ఈ నూతన దినమున నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చింత పెడుతున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ఏ బిడ్డకు ఏ అక్కర ఏ అవసరత ఉన్నదో దేవా వాటిని అనుగ్రహించమని వేడుకొంచున్నాం. వారి ప్రతి కన్నీటిని తుడిచి వారి జీవితాలను వెలుగు మార్గములో నడిపించి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.